అబిడ్స్లోని తెలంగాణ చేనేత సహకార సంస్థ షాప్ను మంత్రి సీతక్క సందర్శించారు. చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ సీతక్కకు షాప్లోని వివిధ విభాగాల గురించి వివరించారు. షాప్లో ప్రదర్శనకు ఉంచిన చేనేత కార్మికులు నేసిన చీరలను పరిశీలించిన మంత్రి వాటి నాణ్యత, రంగులు, డిజైన్లను ప్రశంసించారు. అనంతరం కొన్ని చేనేత చీరలను స్వయంగా కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు. టీజీఎస్సీఓ షాప్ను సందర్శించడం ఎంతో ఆనందంగా ఉందని సీతక్క అన్నారు. చేనేత కార్మికులు ఎంతో కష్టపడి నైపుణ్యంతో తరతరాలుగా వచ్చిన అనుభవాన్ని ఉపయోగించి అద్భుతమైన డిజైన్లతో చీరలు తయారు చేస్తున్నారని అభినందించారు. రాబోయే సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు అందుబాటులో ఉండేలా చేనేత చీరలను విక్రయించాలన్నారు. అందుకోసం అక్కడ ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేయాలని టీజీఎస్సీఓ మంత్రి ఆహ్వానిస్తున్నట్లు ఆహ్వానించారు. ఇక ఆ ఉద్దేశంతోనే అబిడ్స్లోని టీజీఎస్సీఓ షాప్ను సందర్శించినట్లు సీతక్క చెప్పారు.
ఈరోజు నేను చాలా రోజుల తర్వాత Telangana state handloom cooperative society వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ షాప్ నిర్వహిస్తూ ఉన్నారు. మహిళలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇండ్లలో వాడేటువంటి దుప్పట్లు కానీ, మహిళలకు సంబంధించినటువంటి చీరలు, చేనేత సోదరులు తయారు చేసినటువంటి చీరలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా నచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కాబట్టి శ్రమతో, కష్టంతో, చేతితో వారి పూర్వం నుంచినటువంటి జ్ఞానాన్ని రంగరించి పెద్దల యొక్క అనుభవాన్ని తీసుకొని నేటి చేనేత కార్మికులు కూడా చాలా అద్భుతమైనటువంటి డిజైన్స్ ఈనాటి మహిళలకు నచ్చే విధంగా మంచి డిజైన్ చేయడం జరిగింది. మేము ఈసారి జాతరలో కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు కూడా మన తెలంగాణ సాంప్రదాయం, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ సాంప్రదాయంగా మరి కొన్ని చీరలు కూడా అక్కడ పెట్టాలని అనుకుంటున్నాం. సో టెస్కో వారిని కూడా అక్కడ ఒక చిన్న స్టాల్ లాగా కూడా పెట్టమని ఆహ్వానిస్తా ఉన్నాం. మేడం శైలజ మేడం గారితో కలిసి ఈరోజు ఈ యొక్క షాప్ సందర్శించడం జరిగింది. చాలా నచ్చింది. మా తెలిసిన వాళ్ళకి కానీ, ఫ్రెండ్స్కి కానీ అందరికీ గిఫ్టులు ఇచ్చుకోవడానికి, ఇవన్నీ కూడా ఇళ్లలో మేము తీసుకు కట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. నచ్చింది. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా సంతోషం. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత Telangana state handloom cooperative society వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ షాప్ నిర్వహిస్తూ ఉన్నారు. మహిళలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇండ్లలో వాడేటువంటి దుప్పట్లు కానీ, మహిళలకు సంబంధించినటువంటి చీరలు, చేనేత సోదరులు తయారు చేసినటువంటి చీరలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా నచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కాబట్టి శ్రమతో, కష్టంతో, చేతితో వారి పూర్వం నుంచినటువంటి జ్ఞానాన్ని రంగరించి పెద్దల యొక్క అనుభవాన్ని తీసుకొని నేటి చేనేత కార్మికులు కూడా చాలా అద్భుతమైనటువంటి డిజైన్స్ ఈనాటి మహిళలకు నచ్చే విధంగా మంచి డిజైన్ చేయడం జరిగింది. మేము ఈసారి జాతరలో కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు కూడా మన తెలంగాణ సాంప్రదాయం, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ సాంప్రదాయంగా మరి కొన్ని చీరలు కూడా అక్కడ పెట్టాలని అనుకుంటున్నాం. సో టెస్కో వారిని కూడా అక్కడ ఒక చిన్న స్టాల్ లాగా కూడా పెట్టమని ఆహ్వానిస్తా ఉన్నాం. మేడం శైలజ మేడం గారితో కలిసి ఈరోజు ఈ యొక్క షాప్ సందర్శించడం జరిగింది. చాలా నచ్చింది. మా తెలిసిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ గిఫ్టులు ఇచ్చుకోవడానికి, ఇవన్నీ కూడా ఇళ్లలో మేము తీసుకు కట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. నచ్చింది. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా సంతోషం. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత Telangana state handloom cooperative society వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ షాప్ నిర్వహిస్తూ ఉన్నారు. మహిళలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఇండ్లలో వాడేటువంటి దుప్పట్లు కానీ, మహిళల